Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి ఇలా కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినం మనం దేని గురించి ధ్యానించుకోబోతున్నామంటే, అనేక మంది బాధపడుతూ ఉంటారు. నేను ఏ చేసినా ఓడిపోతున్నాను, ఒక గేమ్ ఆడినా ఓడిపోతున్నాను, చదువులోకి వెళ్ళినా ఓడిపోతున్నాను, జీవితంలో ఓడిపోతున్నాను అని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక స్పోర్ట్స్ మ్యాన్ ఉన్నాడు అనుకోండి, అతడు క్రికెట్ ప్లేయర్ అనుకోండి, ప్రతి మ్యాచ్ నేను ఓడిపోతున్నాను, నేను ఆడిన మ్యాచ్ ఓడిపోతున్నాను, నేను ఆడకపోతే గెలుస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ఎగ్జామ్స్ రాస్తున్నాను, ఫెయిల్ అయిపోతున్నాను, నేను జీవితాన్ని సక్రమంగా గడపలేకపోతున్నాను, ఒక పని చేస్తున్నాను, ఆ పనిలో విఫలమవుతున్నాను అని చాలామంది బాధపడుతూ ఉంటారు. దానికి నేను ఏ సమాధానం చెప్పాలనుకుంటున్నానంటే, బైబిల్ గ్రంథంలో అనేక మంది రాజులు ఉన్నారు. దేవునికి వ్యతిరేకంగా కాకుండా దేవునికి అనుకూలంగా నడుస్తూ ఉన్న రాజులు అనేక మంది బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తారు. అలాంటి వారిలో దావీదు, యెహోషాపాతు, ఆసా ఇలాంటి రాజులు, హిజ్కియా ఇలాంటి రాజులు ఎంతోమంది మనకు కనిపిస్తారు. ఈ రాజులందరూ కూడా ఎన్నో యుద్ధాలు చేశారు కదండి. వాళ్ళందరూ కూడా ఎలా విజయం పొందగలిగారు? మిగతా రాజులు ఎందుకు ఓడిపోయారు? ఈ రాజులు ఎందుకు గెలిచారు అనే విషయాన్ని ఇద్దరు మనం తెలుసుకుందాం. దానికి ఒక చిన్న లాజిక్ ఉంది. అదేమిటంటే, ఒకటి, దేవుడు చెప్తే వెళ్ళాలి యుద్ధానికి, లేకపోతే వెళ్ళకూడదు. అలాగ మనం పాటించగలిగినట్లయితే ఖచ్చితంగా యుద్ధంలో విజయం అనేది రాజులకి అందినట్టు మనకు బైబిల్ చరిత్ర చెప్తుంది. అదేమిటంటే, యేసు ప్రభుల వారు యుద్ధానికి వెళ్ళమంటే వెళ్ళాలి. అసలు ఏం చేయమంటే అది చేస్తే మనకి ఏ దాంట్లోనే విజయం కలుగుతుందండి. మనం ఈ దినమందు ఏం చేస్తూ ఉంటామంటే, దేవుడు బైబిల్ గ్రంథంలో చెప్పాడు, ఆజ్ఞ అతిక్రమమే పాపం అంట. మనం పాపం చేస్తూ విజయం పొందాలంటే అది చాలా అసాధ్యమైన విషయం అండి. మనం దేవుని పిల్లలుగా ఉన్నప్పుడు దేవుని స్వరూపంలోకి మనం మార్చబడిన తరువాత దేవునికి ఇష్టకరంగా జీవిస్తే మాత్రమే మనకు జీవితంలో విజయం అనేది కలుగుతుందండి. ఎప్పుడూ కూడా మనం ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం, అంటే యేసు ప్రభుని నమ్మని వారితో మనం పోల్చుకుంటూ ఉంటాం. దానికి మనం తెలుసుకోవాల్సిన సమాధానం ఏమిటంటే, వాళ్ళ నుండి మనం వేరు చేయబడిన వారం. అనేక మంది చెప్తూ ఉంటారు, మనం ప్రత్యేకింపబడిన వారం, బయటి వారు కాదు, మనం పరలోకానికి వెళ్ళే వారసులమైన వారం. మనం విజయం పొందాలంటే శ్రమిస్తూ, దేవుని యందు నమ్మకం ఉంచుతూ, ప్రార్థిస్తూ, దేవుని చెప్పింది చేయగలిగినట్లయితే ఖచ్చితంగా మనకు విజయం కలుగుతుందండి. దానికి ఉదాహరణగా మనం బైబిల్ గ్రంథంలో చదివినట్లయితే హిజ్కియా రాజు ఒకానొక సమయం అందు ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు అతనికన్నా గొప్ప ధనవంతుడు ఎవ్వరూ లేరు. అతని ముందు రాజుల్లో కానీ అతని తర్వాత రాజుల్లో కానీ ఎవరూ లేరని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అటువంటి రాజు మీదకి బలవంతమైన రాజ్యం, అన్ని రాజ్యాన్ని ఒక్కొక్కటిగా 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 ఓడిస్తూ ఓడిస్తూ ప్రతి ఒక్క రాజ్యాన్ని మట్టి గరిపిస్తూ ఎంత పెద్ద రాజ్యాన్నైనా ఓడిస్తూ ఉంటున్న అష్షూరు రాజు యొక్క సైన్యం. ఈ అష్షూరు రాజు అయిన సన్హెరీబు ఏం చెప్తాడంటే, తన సైన్యాధిపతిని వాళ్ళ దగ్గర పంపించి చాలా హీనంగా మాట్లాడతాడు. మీ దేవుడు ఏం చేయగలుగుతాడు? ఆ షోమ్రోను దేవతలు మమ్మల్ని కాపాడాయా? ఆ సెపర్వయీము దేవతలు కాపాడాయా? ఆ ఆర్పాదు దేవతలు కాపాడాయా? లేదు, అంతే, మీ దేవుడు కూడా మమ్మల్ని నుంచి ఎవరూ కాపాడలేరు అని చెప్పి గర్వంగా మాట్లాడతాడు. అప్పుడు హిజ్కియా ఒకే ఒక పని చేస్తాడంటే, దేవుని దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తాడు. యుద్ధం చేయాలి, వాళ్ళు చూస్తే విస్తారంగా ఉన్నారు, మేము చూస్తే చాలా తక్కువ మంది ఉన్నాం, వాళ్ళని గెలవడం అసాధ్యం, ఎలా చేయాలి ప్రభువా అని దేవుణ్ణి అడుగుతాడు. అప్పుడు దేవుడు ఒక సమాధానం చెప్తాడు. ఏమిటంటే, అతడు నా మీద వేసిన రంకెలు, నీ మీద వేసిన రంకెలు, అతడు మాట్లాడిన మాటలన్నీ నేను విన్నాను, నువ్వేమీ చేయొద్దు, ఒకే ఒక బాణం కూడా ప్రయోగించకుండా అతన్ని నిన్ను చంపేస్తాను, అతన్ని ఓటమి పాలేటట్టు చేస్తానని చెప్తాడు. యేసు ప్రభుల వారు హిజ్కియా ప్రార్థన ఆలకించి జరిగింది ఏమిటంటే, ఒకే రాత్రి 1,87,000 మంది సైన్యం నిద్రిస్తూ ఉన్నప్పుడు యెహోవా దూత వచ్చి వాళ్ళందరినీ హతం చేస్తుంది. హల్లెలూయా! ఎంత గొప్ప కార్యమండి. 1,85,000 సైన్యము, అసలు యెహోషాపాతు 2 రోజులు 3 రోజులు యుద్ధం చేసినా కూడా గెలవలేడేమో. అంత గొప్ప సైన్యాన్ని ఒక చిన్న శక్తితో దేవుడు ఓడించాడు. అదే అండి దేవుని యొక్క గొప్పతనం. ప్రశ్నకు సమాధానం మన దగ్గరే ఉంటుంది, ఎప్పుడు మనం వెతుక్కుంటూ ఉంటాం. అదే కదండి పెద్దలు చెప్తారు కదా, భుజం మీదే గొర్రెపిల్లని వేసుకొని ఊరంతా వెతికాడంట. అలాగే సమస్యకు మన దగ్గరే పరిష్కారం ఉంటుంది. అదేమిటంటే దేవుని మాట వినడం, దేవుని ప్రార్థించడం. ఈ రెండు చేస్తే విజయం మన దరి చేరుతుందండి. అనేక మంది గొప్ప గొప్ప ఇంగ్లాండ్ క్రికెట్ టీంలో ఉన్న వాళ్ళందరూ చెప్తారు ఏమిటంటే, నేను చూసిన దాన్ని బట్టి వారు మ్యాచ్కి వచ్చే ముందు కూడా దేవుని యందు ప్రార్థించి వస్తారంట. అట్టని ప్రతి ఒక్కటి గెలుస్తామని కాదు, అది దేవుని ప్రణాళికలో కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకి విజయం కలుగుతుంది. నీకు విజయం కావాలా ప్రియమిత్రుడా? అయితే యెహోషాపాతు వలె ప్రార్థించు, యెహోషాపాతు వలె దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, హిజ్కియా వలె దేవుని మాట విను. మన బైబిల్ గ్రంథంలో కూడా చదివినట్లయితే రెండో రాజుల గ్రంథం 19వ అధ్యాయం 35వ వచనం చదివినట్లయితే, ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో జొచ్చి 1,85,000 మందిని హతము చేసెను. హల్లెలూయా. దానికి ముందుగా హిజ్కియా చేసిన ప్రార్థన చూసినట్లయితే 19వ అధ్యాయం 19వ వచనం, యెహోవా మా దేవా, లోకమందున సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయమైన దేవుడు అని యెహోవా అని తెలుసుకున్నట్లుగా అతని చేతిలో నుండి మమ్మల్ని రక్షించుము. హల్లెలూయా.
ఇక్కడ మనం బైబిల్ చదివినట్లయితే హిజ్కియా దీనంగా ప్రార్థిస్తున్నాడు. మనం కూడా విజయం కావాలంటే ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నావా, ప్రార్థన చేసుకుని వెళ్ళు. ఒక మ్యాచ్కి వెళ్తున్నావా, ప్రార్థన చేసుకుని వెళ్ళు. ఎగ్జామ్కి వెళ్తున్నావా, ప్రార్థన చేసుకుని వెళ్ళు. అలాగని ప్రార్థన చేస్తే గెలుస్తామని నేను చెప్పట్లేదండి. నీ ప్రయత్నంతో పాటు ప్రార్థన ఉండాలి. అదే ఇంతకుముందు వాక్యాలకు కూడా నేను చెప్పినాను, ఏమిటంటే మన ప్రార్థనతో కూడా ప్రయత్నం చేస్తే విజయం మనకు కలుగుతుంది. కాబట్టి ప్రార్థిద్దాం, దేవుని మాట విందాం, విజయాన్ని పొందుకుందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.